హాయ్ ఫ్రెండ్స్, పిల్లలకు పెద్దోళ్లకు అందరికీ ఇష్టమైన ఆలు బేసన్ ఫ్రై పచ్చి పులుసు ఈరోజు చేసుకుందాము. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది కాంబినేషన్, మీరు కూడా ట్రై చేయండి. ఇది వండిన తర్వాత తిన్నాను, చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. చూడడానికి కాదు, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంది. మంచి ఆలుగడ్డ సూపర్గా ఫ్రై అయింది. నోట్లో పెట్టుకుంటే స్వర్గం కనిపిస్తుంది, అంత బాగుంది. ఈ పచ్చి పులుసు కలుపుకొని ఒక ఆలుగడ్డ ముక్క పెట్టుకొని తింటే కూడా ఎంతో అద్భుతంగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇది ప్యూర్ వెజిటేరియన్. ఒక పావు కిలో ఆలుగడ్డ చెక్కు తీసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకోవాలి. తర్వాత వాటిని నీళ్లు వడగట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత అవి ఇందులో వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల ఉంచి మళ్ళీ కలపాలి. తర్వాత మళ్ళీ 2 నిమిషాల తర్వాత మళ్ళీ ఇంకొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు జీలకర్ర వేసుకోవాలి. ముందే జీలకర్ర వేసుకుంటే మాడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఒక 50% ఆలు ఫ్రై అయిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లిగడ్డ వేసుకొని కలుపుకోవాలి. మంట లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. స్టార్టింగ్లో ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు హై ఫ్లేమ్ పెట్టుకోవాలి. తర్వాత వంట మొత్తం మీడియం ఫ్లేమ్లో ఫ్లేమే పెట్టుకోవాలి. ఈ అల్లం వెల్లిగడ్డ పచ్చివాసన పోయిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక స్పూన్ కారం పొడి వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. ఒక 4-5 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసి మంచిగా కలుపుకోవాలి. ఇది ఫ్రై కాబట్టి ఉప్పు కారం ఎక్కువగా పట్టదు. అందులో ఇందులో పచ్చిమిర్చి చీరు వేసుకున్నాం కాబట్టి కారం కొంచెం తక్కువనే పడుతుంది కాబట్టి ఒకటే స్పూన్ వేసాను. ఇప్పుడు ఫైనల్గా ఒక హాఫ్ టీ స్పూను మిరియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా వేసి కలిపి కొద్దిగా కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఇప్పుడు చివరిగా ఒక 2 చెంచాల బేసన్ అంటే శనగపిండి వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఆ వేడికే ఆ శనగపిండి ఉమ్మగిలుతుంది. ఇంతేనండి, ఆలు బేసన్ రెడీ. దీన్ని ఒక కటోర్లోకి తీసుకుందాము. చూడండి, ఆలుగడ్డ సూపర్గా ఉడికింది, అద్భుతంగా తయారైంది ఆలు బేసన్ కర్రీ. ఇప్పుడు పచ్చి పులుసు చేసుకుందాము. దీనికి ఒక 10-12 పచ్చిమిర్చి మీ కారం తగ్గట్టుగా స్టవ్ మీద కాల్చుకోవాలి. ఇట్లా జాలి పెట్టి కాల్చుకుంటే మంచిగా ఈవెన్గా కాలుతాయి.
మాడనివ్వద్దు, అటు ఇటు అనుకుంటూ మంచిగా కాల్చుకోవాలి. తర్వాత ఒక రోల్లో వేసుకోవాలి. యాక్చువల్గా చేతితో పిసకాలి, కానీ కొంతమందికి చేతులు మంట మండుతాయి. అందు గురించి ఒక చిన్న రోట్లో వేసుకొని కచ్చపెచ్చ దంచుకోవాలి. మెత్తగా దంచవద్దు, ఒక్కలు ముక్కలు దంచుకొని తీసి ఒక గిన్నెలో వేసుకోవాలి. అదేవిధంగా కొద్దిగా కొత్తిమీర కూడా సన్నగా తరుక్కొని అందులో వేసుకొని ఈ చింతపండు ఏదైతే 50 గ్రామ్స్ చింతపండు నానబెట్టినో దాన్ని మంచిగా పిసికి రసం తీసుకోవాలి. ఓ 2 సార్లు 3 సార్లు పిసికి రసం తీసుకుంటే సరిపోతుంది. మరీ పల్చగా ఉండొద్దు, మరీ చిక్కగా ఉండొద్దు, మీడియం ఉండాలి. చూడండి, ఒక 50 గ్రామ్స్కి ఎంత చేశానో నేను. ఇప్పుడు ఒకసారి మళ్ళీ పచ్చిమిర్చి కొత్తిమీర మంచిగా చేతితోటి పిసికి ఉప్పు చెక్ చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ షుగర్ వేసుకోవాలి. షుగర్ తిన వాళ్ళు బెల్లం వేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి తాలింపు పెడదాము. దీనికి ఇష్టం ఉంటే పోపు పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు, డైరెక్ట్ అట్లే పచ్చి పులుసు కూడా పోసుకోవచ్చు. దీనికి నూనె వేడైన తర్వాత కచ్చపిచ్చ దంచిన ఒక 5-6 వెల్లిపాయలు వేసి కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, కల్జమాకు ఇవి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక చిటికెడు ఉప్పు వేస్తే మంచిగా వేగుతాయి, పోపు కూడా ఉప్పు పడుతుంది. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇంతేనండి తాలింపు. ఇప్పుడు పచ్చి పులుసు కలుపుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి, లైక్ చేయండి. ఎంతో కమ్మగా పచ్చి పులుసు ఆలు fry, aloo besan fry. Thank you. ఇట్లు మీ Venkatreddy easy cooking show. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి ప్లీజ్.